ముఖ్యంగా మన శ్రీనివాసరావు సార్ని నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంతమంది పిల్లల్ని చూడడం చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని చూస్తుంటే నా స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి. అయితే ఇందాక సార్ చెప్పిన రెండే రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మొదటిది, ఇందాక సార్ ఏమైతే అన్నారు, ఇప్పుడు మేము నా 10th class అయిపోయి 12-13 ఏళ్ళు అవుతుంది. అప్పట్లో మాకు గురువులు అంటే ఉన్నంత భయం, భక్తి ఇప్పుడు పిల్లలకు ఉండట్లేదు చాలా మందికి. ముఖ్యంగా సార్ చెప్పింది కూడా వాస్తవం. ఇంట్లో తల్లిదండ్రులు కూడా గురువు యొక్క విలువని పిల్లలకి ఇప్పటి నుంచే చెప్పాలి. సార్ అన్నట్టు ఏదైనా ఇష్యూ జరగగానే టీచర్స్ని అడుగుతున్నారు, ఎందుకు ఇట్లా జరిగింది అది ఇది అని. టీచర్స్ ఆ విధంగా ఎందుకు ప్రవర్తించారని చెప్పి తల్లిదండ్రులు ఆలోచించట్లేదు. మీ పిల్లలందరూ కూడా మీతో ఎంత సమయం గడుపుతారో అంతకన్నా ఎక్కువ మెలకువతో ఉండే సమయాన్ని స్కూల్స్లో గడుపుతారు. ఈ పిల్లలకి 15-20 ఏళ్ళు వచ్చేదాకా ఇళ్లల్లో మీరెంత నేర్పిస్తారో అంతకు రెండింతలు స్కూల్లోనే నేర్చుకుంటారు, వాళ్ళ టీచర్స్ ద్వారా, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా. అందువల్ల అందరూ కూడా తల్లిదండ్రులు మీ పిల్లలకి టీచర్ల యొక్క గొప్పతనాన్ని, స్కూల్ యొక్క గొప్పతనాన్ని తెలియజేయండి. మీ పిల్లలకి చదువు చెప్పే స్కూల్తో, ఆ స్కూల్ యాజమాన్యంతో కానీ, ఆ టీచర్స్తో కానీ మీరు మంచి అనుబంధం, మా పిల్లవాడు ఎలా చదువుతున్నాడు, ఎలా చేస్తే వాడు ఇంకా డెవలప్ అవుతాడు అని చెప్పి అనుబంధాన్ని కొనసాగించండి. అది ఫస్ట్ పాయింట్ నేను కోరుకుంటున్నాను. గురువులకి ఆ విలువ ఇవ్వండి. ఈ స్కూల్ పేరే శ్రీ వేదం విద్యాలయ. వేదం అంటే జ్ఞానం, ఆ జ్ఞానాన్ని బోధించే విద్యాలయం ఇది. రెండో ట్యాగ్ లైన్ కూడా అసతోమా సద్గమయ అన్నారు. అంటే అసత్యం నుండి సత్యం వైపు పయనింప చేయడం. విద్య యొక్క ముఖ్య ఉద్దేశం అది, అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు పయనం చేయడం, అసత్యం నుంచి సత్యం వైపు పయనం చేయడం. ఆ ట్యాగ్ లైన్తో శ్రీ వేదం విద్యాలయ అని చెప్పి మంచి ఉద్దేశంతో ఈ స్కూల్ నడుపుతున్నారు సార్ వాళ్ళు. రెండోది ఏంటంటే పిల్లలందరికీ కూడా ఏంటంటే నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి. ఈ 2 నెలలు ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని వదిలేయకుండా అట్లే అర్థం చేసుకుని నేర్చుకునేలా తల్లిదండ్రులు ప్రోత్సహించండి. వాళ్ళ మీద మీ యొక్క కోరికలను రుద్దకుండా వాళ్ళ అభిరుచుల్ని గౌరవించి వాళ్ళు దేంట్లో అయితే రాణించగలరో గుర్తించి ఆ వైపుగా ప్రోత్సహించండి. ఏ ఒక్క పిల్లవాడు, ఏ ఒక్క విద్యార్థి అప్రయోజకుడు కానే కాదు. వాళ్ళలో ఉన్న సామర్థ్యాలను గుర్తించి ఆ వైపుగా పదును పెట్టి వాళ్ళని ఒత్తిడి గురి చేయకుండా స్వేచ్ఛగా వాళ్ళని ఎదగనివ్వండి. ఎదిగితే ప్రతి పిల్లవాడు కూడా భవిష్యత్తులో వాళ్ళు కోరుకున్న రంగంలో మంచిగా రాణిస్తారని, మంచి ప్రయోజకులు అవుతారని, మంచి ప్రయోజకులు అవ్వాలని కోరుకుంటూ ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన దానికి శ్రీనివాస్ సార్కి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you.